వేసవి కాలంలో ఒక రోజున ఒక టోపీల వర్తకుడు ఊరంతా తిరిగి కొన్ని టోపీలను అమ్ముకున్నాడు. మిగిలిన టోపీల మూటతో వాడు ఆ ఊరి చివరనున్న ఒక చెట్టు కిందకు చేరాడు. చెట్టు నీడలో చల్లగా ఉంటుందని అక్కడ తల కింద మూట పెట్టుకుని పడుకున్నాడు. ఇంతలో ఒక కోతుల దండు ఆ చెట్టు మీదకొచ్చింది. వర్తకుని నెత్తిమీద టోపీ, అతని తల కింద ఏదో మూట వాటికి కనిపించాయి. మెల్లగా రెండు కోతులు దిగివచ్చి ఆ మూటను చెట్టుపైకి తీసుకుని పోయాయి. అవి మూట చింపి చూస్తే అందులో రంగురంగుల టోపీలున్నాయి. కింద పడుకున్న వాడొక టోపీ పెట్టుకున్నాడు. అట్లాగే టోపీలను పెట్టుకున్న వాళ్ళని కూడా పూర్వం అవి చూశాయి. మనిషి ఏం చేస్తే అదే చేయడానికి అవి ప్రయత్నిస్తాయి. వెంటనే ఒక్కొక్క కోతి వచ్చి తలకు టోపీని తీసుకొని తలపై పెట్టుకుని కొమ్మలపైన కూర్చున్నాయి, ఏదో సభ చేస్తున్నట్లుగా. కొంతసేపటి తర్వాత ఆ వర్తకునికి మెలకువ వచ్చింది. చూస్తే తల కింద మూట లేదు. అయ్య బాబోయ్, నా టోపీల మూటని ఎవరో ఎత్తుకొని పోయారు అనుకుంటూ దిక్కులు చూస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అడుగుదామనుకుంటే ఎవరూ కనిపించడం లేదు. ఏదో చప్పుడైంది పైన. తల పైకెత్తి చూశాడు. చెట్టు మీద కోతులు ఒకదాని టోపీని మరొకటి మార్చుకుంటూ ఆనందంతో పరవశించిపోతున్నాయి. కిచకిచకిచమంటూ ఏదో మాట్లాడుకుంటున్నాయి. వాడు తన కోపాన్ని అణుచుకోలేక గట్టిగా అరుస్తూ చంపేస్తానని చేత్తో బెదిరించాడు. కోతులు కూడా చేతులతో అట్లే చూపాయి. కింద పడేసి తొక్కేస్తానని వర్తకుడు కాలితో నేల మీద తన్నాడు. కోతులు చెట్టుపైనే తన్నడం మొదలుపెట్టాయి. ఇవి నేనేం చేస్తే అవి కూడా అదే చేస్తున్నాయి కాబట్టి ఒక చిన్న తమాషా చేస్తాను అనుకున్నాడు. వెంటనే ఛీ వెదవ కోతుల్లారా, ఈ టోపీని కూడా పట్టుకుని పోండి అని తన టోపీని నేలకేసి కొట్టాడు. వెంటనే కోతులన్నీ ఊ అంటూ టోపీలన్నీ నేల మీదకి విసిరేశాయి. ఆ టోపీలన్నింటినీ ఏరుకొని మూటగట్టుకుని గబగబా అక్కడి నుండి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు ఆ వర్తకుడు. నీతి: శక్తి కంటే యుక్తే గొప్పది. అనగనగా ఒక అడవిలో ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక మొసలి ఉండేది. ఆ చెరువులో బోలెడన్ని చేపలున్నాయి. వాటిని తింటూ ఆ మొసలి అక్కడే ఉంటోంది. అది ఉందనే భయానికి అక్కడికి ఏ జంతువులు వచ్చేవి కావు. ఆ చెరువు దగ్గరలోనే ఒక పీత కూడా ఉంటోంది. మొసలికి అది మంచి మిత్రుడు.
ప్రతిరోజు చేపలు తిని తిని మొసలికి వెగటు పుట్టింది. అందుచేత ఏదైనా ఉపాయం చెప్పి తనకు వేరే ఆహారం ఏదైనా దొరికేటట్లు చూడమని మొసలి పీతతో చెప్పింది. పీత బాగా ఆలోచించి దానికొక సలహా ఇచ్చింది. నీవు ఒడ్డుపైన చచ్చిపోయినట్లుగా పడి ఉండు. నేనెళ్ళి అడవిలోని జంతువులన్నింటికీ నీవు చచ్చిపోయావని చెప్తాను. ఆ పైన జంతువులన్నీ ఇక్కడకు నీళ్లు తాగడానికి వస్తాయి. అప్పుడు నీ ఇష్టం వచ్చిన జంతువుని పట్టుకొని తింటూ ఉండవచ్చు అని సలహా ఇచ్చింది. ఓహో, నీ సలహా చాలా బాగుంది అంది మొసలి. పీత వెంటనే అడవిలోకి వెళ్ళి, మిత్రులారా, చెరువులోని మొసలి చచ్చిపోయింది, మీరింకా భయం లేకుండా వచ్చి నీళ్లు తాగవచ్చు అని చెప్పింది. దాని మాటలు అన్ని జంతువులు నమ్మాయి. కానీ వాటిలో ఒక తెలివైన నక్క మాత్రం నమ్మలేదు. నీతో వస్తాను, నాకు చచ్చిన మొసల్ని చూపించు అని పీత వెనకే వెళ్ళింది. నక్క మొసల్ని చూసి అది చావలేదని ఊహించుకొని కూడా వచ్చిన జంతువులతో, మిత్రులారా, మొసలి చచ్చిపోయిందని మీరు నమ్ముతున్నారా? అది తోక కదుపుతున్నట్లు మీరెవరైనా చూశారా? నాకు ఒక గుడ్లగూబ చెప్పిన ప్రకారం మొసలి చచ్చినా సరే దాని తోక కదులుతూ ఉంటుందట అని నక్క గట్టిగా అరచి చెప్పింది. తెలివిలేని ఆ మొసలి నక్క మాట విన్న వెంటనే తోక కదల్చడం మొదలుపెట్టింది. అది బతికే ఉందని నక్కకు అప్పుడు అర్థమైంది. వెంటనే గట్టిగా, మిత్రులారా పారిపోండి, మొసలి చావలేదు, బతికే ఉందని అని అరిచింది. వెంటనే జంతువులన్నీ అక్కడి నుండి పారిపోయాయి. పిల్లలు, దీన్ని బట్టి మీకేం తెలుస్తోంది? మోసాన్ని మోసంతోనే జయించాలి. ఒక రోజున ఒక నక్క ఆకలితో మలమలా మాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చని అంతటా వెతుకుతోంది. అప్పుడు దానికి ఒక కోడిపుంజు కనిపించింది. కానీ అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపైంది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలనుకుంది. మెల్లగా ఆ చెట్టు వద్దకొచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. అందుచేత కిందకురా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకొందాం అంది.
ఆ జిత్తులు మారి నక్క చెప్పే దాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. అందుచేత అది, అవును, ఆ వార్త నేను కూడా విన్నాను అంది. లోలోపల కోడిపుంజు నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తోంది. చివరకు ఇలా అంది, అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు, వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు పండగ చేసుకుందాం. ఈ దారిన వచ్చే నా స్నేహితులెవరూ లేరే, ఇంతకు ఎవరొస్తున్నారు అని అడిగింది నక్క. వేట కుక్కలు వాటి స్నేహితులు అని జవాబిచ్చింది పుంజు. వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణకడం మొదలుపెట్టింది. వాటి కంటపడితే చావడం ఖాయమనుకుంది నక్క. అలా భయంతో వణికిపోతున్నావెందుకు అని అడిగింది కోడిపుంజు. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటా అంటూ పరుగెత్తి పారిపోయింది. నీతి: మోసాన్ని మోసంతోనే జయించాలి. ఒక ఊళ్ళో రహీం అనే దర్జీవాడు ఉండేవాడు. అతడు దుస్తుల్ని చక్కగా కుట్టేవాడు. అందుచేత అతని దుకాణం ఎప్పుడూ జనంతో రద్దీగా ఉండేది. ఆ ఊళ్ళో పెద్ద దేవాలయం ఒకటి ఉంది. ఆ దేవాలయానికి ఒక ఏనుగు ఉంది. దానిపై దేవుళ్లను పెట్టి పండుగ దినాల్లో ఊరేగించేవారు. ఆ ఏనుగు ప్రతిరోజు నదిలో స్నానం చేయడానికి రహీం దుకాణం ముందు నుండే వెళ్తుండేది. రహీంకు ఆ ఏనుగుతో ఎక్కువ చనువు ఏర్పడింది. ప్రతిరోజు దానికి ఏదో పండుగాని చెరకు ముక్కగాని పెడుతూ ఉండేవాడు. అది అలవాటుగా మారి వేళ తప్పకుండా ప్రతిసారి వచ్చి అతని దుకాణం ముందు నిలబడేది. ఏదో ఒకటి అతను ఇచ్చిన తర్వాతనే అక్కడి నుండి వెళ్ళేది. ఒక రోజున రహీం తన ఖాతాదారులు ఎవరితోనో గొడవ పడ్డాడు. ఆ రోజు అతని మనసు ఏమీ బాగోలేదు పాపం. దానికి ఆ విషయాలేవీ తెలియవు కదా. ఏనుగు మాత్రం మామూలుగా వచ్చి నిలబడింది. ఎంతసేపైనా రహీం దానికి ఏమీ పెట్టలేదు. తనను చూడలేదేమోనని ఏనుగు ఒక్కసారి పెద్దగా ఘీంకరించింది. దాని అరుపుకు చికాకుపడి రహీం తన చేతిలోని సూదితో దాని చెవి మీద గుచ్చాడు. పాపం దానికి చాలా బాధ అనిపించింది. ఆ బాధతో అది వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. నదిలో స్నానం చేస్తూ రహీంకు బుద్ధి చెప్పడానికి ఒక ఆలోచన చేసింది. తన తొండ నిండా మురికి నీళ్లను పీల్చుకుని రహీం షాపు వద్దకు వచ్చింది. వెంటనే ఆ బురద నీటిని అక్కడున్న కొత్త బట్టలపైన రహీం పైన కూడా కుమ్మరించి వెళ్ళిపోయింది. తాను చేసిన పనికి దానికి కోపం వచ్చిందని గ్రహించాడు రహీం. ఆ రోజు తర్వాత నుండి మరలా ఆ ఏనుగుతో స్నేహం పెంచుకోవాలని ఎన్నో విధాలా ప్రయత్నాలు చేశాడు. అరటిపళ్ళు, చెరుకు ముక్కలు మొదలైనవి ఎన్ని పెట్టినా అది మాత్రం అతని స్నేహాన్ని ఇష్టపడలేదు. చక్కటి స్నేహాన్ని చేతులారా పాడు చేసుకున్నాను అని రహీం తరచూ బాధపడేవాడు.
నీతి: అమాయకులపై ప్రతాపం చూపరాదు. ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఉప్పు వ్యాపారం చేసేవాడు. తన వ్యాపారం కోసం అతడు ఒక గాడిదను కొన్నాడు. ప్రతిరోజు ఉప్పు బస్తాల్ని గాడిద మీద వేసి బజారుకు తోలుకొని పోతూ ఉండేవాడు. దినదినం ఆ మూటల్ని మోయలేక గాడిద చాలా బాధపడుతూ ఉండేది. పని చేస్తే గాని పొట్ట గడవదు కాబట్టి ఆ మూటల్ని మోస్తూ ఉండేది. ఒక రోజున గాడిదపై ఉప్పు బస్తాలు వేసి దాన్ని బజారుకు తోలుకొని వెళ్తున్నాడు. వర్తకుడు కొంత దూరం పోయాక వాళ్ళకి ఏరు దాటవలసి వచ్చింది. ఆ ఏరును దాటుతుండగా అనుకోకుండా గాడిద నీళ్లలో పడిపోయింది. నీటిలో పడ్డ వెంటనే ఉప్పు కరగడం ప్రారంభించింది. వర్తకుడు గాడిదను పైకి లేపాడు. ఆశ్చర్యంగా దాని నడ్డి మీద బరువు తగ్గిపోయింది. ప్రాణం ఎంతో తేలికపడింది. ఉన్న ఉప్పు కాస్త నీటి పాలైందని, అమ్మడానికి ఉన్న ఉప్పు చాలదని వర్తకుడు ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఆ రోజున గాడిదకు బోలెడు విశ్రాంతి దొరికింది. మర్నాడు మరికొన్ని ఎక్కువ బస్తాలను వేసి వర్తకుడు గాడిదను బజారుకు తోలుకెళ్తున్నాడు. మళ్లీ ఏరు వద్దకు చేరుకున్నారు. ఏరు దాటుతూ కావాలని ఏటిలో పడిపోయింది గాడిద. బస్తాలోని ఉప్పంతా నీటిలో కరిగిపోయింది. అప్పుడు వర్తకుడు అది కావాలనే నీళ్లలో పడిందని గ్రహించాడు. దాన్ని ఏమీ అనకుండా కొట్టకుండా ఇంటికి తోలుకొని పోయాడు. గాడిదకు బుద్ధి వచ్చేలా చేయాలని రాత్రి బాగా ఆలోచించి ఒక పథకం తయారు చేసుకున్నాడు. మర్నాడు పొద్దున్నే నాలుగు బస్తాల బరువును దాని నడ్డిపైన వేసి బజారుకు బయలుదేరాడు. దారిలో ఏరు రావడం, గాడిద కావాలని మళ్లీ నీటిలో మునగడం జరిగింది. ఉప్పే కదా అనుకుంది గాడిద. కానీ బస్తాల్లోది ఉప్పు కాదు, దూది కట్టలు. నీటితో తడిసి అవి బరువెక్కిపోయాయి. లేవలేక మూలుగుతున్న గాడిదను చూసి జాలిపడి వర్తకుడు కొన్ని బస్తాలను లాగిపడేశాడు. గాడిద లేచి మెల్లగా బయటకొచ్చింది. బేళ్లను పిండి నీరు పోయాక వాటిని దాని నడ్డిపైన వేసి బజారుకు తోలుకొని పోయాడు. తనకు బుద్ధి చెప్పడానికే వర్తకుడు ఇట్లా చేశాడని గాడిదకు తెలిసొచ్చింది. ఆ రోజు మొదలు మళ్ళీ ఎప్పుడూ అది అటువంటి తుంటరి పనులు చేయలేదు. నీతి: పొరపాటును అలవాటుగా మార్చుకోరాదు. గజరాజు. రామాపురం అనే ఊరిలో జంతువులతో పక్షులతో గారడీ ఆటలు ప్రదర్శించి పొట్ట పోసుకునే రంగారావు ఒకనాడు అడవి ప్రాంతంలో తిరుగుతుండగా గుంతలో పడ్డ ఏనుగు పిల్ల ఒకటి కనిపించింది. దాన్ని పైకి లాగి తనతో పాటు పట్టణానికి తీసుకొచ్చాడు. దాన్నొక చిన్న తాడుతో గుంజకు కట్టేసి మేత వేయసాగాడు.
ఏనుగు పిల్లకు తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. అడవి మీదకు మనసు పోయింది. దాంతో అది తనకు కట్టిన తాడును తెంచుకోవడానికి ప్రయత్నించింది. అయితే ఆ తాడును తెంచుకోవడానికి దానికి బలం చాలలేదు. అయినా కొన్నాళ్లు ప్రయత్నించింది, కానీ ప్రయోజనం లేకపోయింది. పోరాడి పోరాడి అలసిపోయింది. ఆఖరికి ఆ తాడును తెంచుకుని వెళ్ళడం తనకు సాధ్యమయ్యే పని కాదని భావించి అడవి పట్ల, తల్లిదండ్రుల పట్ల ఆశను వదులుకొని రంగారావు చెప్పినట్టు నడుచుకోసాగింది. రంగారావు తన గారడీ ప్రదర్శనలో ఆ ఏనుగు పిల్ల చేత రకరకాల విన్యాసాలు చేయించేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఏనుగు పిల్ల ఇప్పుడు యవ్వనంలోకొచ్చింది. చాలా చక్కగా బలంగా తయారైంది. యజమాని చెప్పినట్టు నడుచుకోసాగింది. ఇలా ఉండగా రంగారావు ఒకనాడు అడవి నుంచి ఒక ఎలుగుబంటును పట్టుకొచ్చాడు. దాన్ని బలమైన తాడుతో గుంజకు కట్టేశాడు. ఎలుగుబంటు కూడా తప్పించుకోవడానికి సాయశక్తులా ప్రయత్నించింది, కానీ తప్పించుకోలేకపోయింది. రంగారావు దానికి కూడా కొన్ని గారడీ ఆటలు నేర్పడానికి ప్రయత్నించాడు. సరిగ్గా చేయకపోతే కొరడాతో కొట్టేవాడు. సరిగ్గా చేస్తే తినడానికి ఏదైనా అందించేవాడు. రోజూ ఇదే తంతు కొనసాగింది. ఒకరోజు ఆ ఎలుగుబంటు రంగారావు చేతిలో చావు దెబ్బలు తిని రాత్రంతా మూలుగుతూ పడుకుంది. ఏనుగుకు దాన్ని చూడగానే జాలి కలగడంతో, మిత్రమా, ఎందుకు దెబ్బలు తింటావు? యజమాని చెప్పినట్టు వింటే సరిపోతుంది కదా. అలా వింటే నీకు కావలసినంత ఆహారం దొరుకుతుంది, సుఖంగా రోజులు గడిచిపోతాయి అంది. గజరాజా, ఏమిటి నువ్వు అంటున్నది? వాడిచ్చే ఆహారం నాకు రుచించడం లేదు. అడవిలో స్వేచ్ఛగా సంచరించే నన్ను బంధించి తీసుకొచ్చాడు. వాడు నాలుగు డబ్బులు సంపాదించడం కోసం నన్ను నానా హింసలు పెడుతున్నాడు. నేను వాడి నుంచి తప్పించుకుంటే తప్ప నాకు సుఖం లేదు అన్నది ఎలుగుబంటు విచారంగా. అది నీ తరం కాదు. నేను ఒకప్పుడు నీలాగే ప్రయత్నించాను. ఎంత ప్రయత్నించినా తాడును తెంచుకోలేకపోయాను అంది ఏనుగు. ఆ మాటకు ఎలుగుబంటు వికవికా నవ్వింది. ఎందుకలా నవ్వుతావు? నా కథ నీకు పరిహాసంగా ఉందా అని అడిగింది ఏనుగు కోపంగా. గజరాజా, నీ బలం గురించి నీకు తెలియడం లేదు. ఈ నీచ మానవుడితో చేరి నీచంగా ఆలోచిస్తున్నావు. నువ్వు తలుచుకుంటే ఈ తాడు, గుంజ, గుడారం ఒక లెక్క అని అడిగింది ఎలుగుబంటు. ఎంతో ప్రయత్నించి ఓడిపోయానని చెప్పాను కదా అన్నది ఏనుగు సిగ్గుతో. నువ్వు ప్రయత్నించిందెప్పుడు? పసిపిల్లగా ఉన్నప్పుడు. అప్పుడు నీకు బలం చాలలేదు. ఇప్పుడు కొండల్ని పిండి చేయగలవు. ఒక్కసారి ప్రయత్నించి చూడు అని ప్రోత్సహించింది ఎలుగుబంటు. ఆ మాటలతో ఉప్పొంగిపోయిన ఏనుగు ఒక్కసారిగా తిరగబడి తనను కట్టిన తాడును తెంచుకుంది. అంతటితో ఆగకుండా ఎలుగుబంటుకు కట్టిన తాడును కూడా తెంచింది.
రెండూ కలిసి అడవికేసి పరిగెత్తసాగాయి. అడవిని సమీపిస్తూ, మిత్రమా, నేనెంత అమాయకుణ్ణి, గడ్డిపోచను చూసి భయపడిపోయాను. నువ్వు చెప్పకపోతే నా బలం నాకు తెలిసేది కాదు అన్నది ఏనుగు సిగ్గుతో. నువ్వే కాదు, చాలామంది అంతే. తమ బలం తమకు తెలియదు. సంకోచంతో అసలు ప్రయత్నమే చెయ్యరు. ప్రయత్నం చేయని వారికి విజయం ఎలా సమకూరుతుంది అన్నది ఎలుగుబంటు. ఆ తరువాత ఏనుగు ఎలుగుబంటు తమ వారిని కలుసుకుని స్వేచ్ఛగా బతికాయి. మీరు కూడా మీ శక్తి సామర్థ్యాలను మర్చిపోకుండా నిరంతర ప్రయత్నంతో వాటిని సద్వినియోగం చేసుకుంటూ మీరు హాయిగా జీవిస్తూ పది మందిని జీవించేలా చేయాలి.